దసరా నవరాత్రి ఉత్సవాలు పురస్కరించుకుని విజయవాడ వైపు వచ్చేటువంటి అన్ని రైళ్ళలో రిజర్వేషన్ అనేటువంటి ఫుల్ అయిపోయింది. ఎక్కువ మంది ప్రయాణికులు ఈసారి తాత్కాల్ టికెట్లపై ఆశలు పెట్టుకున్నారు. వాస్తవానికి ప్రతి సంవత్సరం ఈ దసరా పండుగను పురస్కరించుకుని రైల్వే అధికారులు ప్రత్యేకమైనటువంటి రైళ్లు నడుపుతున్నారు. అయినా ప్రయాణికుల సంఖ్య బాగా పెరగడంతో ఈ పరిస్థితి ఏర్పడింది. మరి ముఖ్యంగా విజయవాడ వైపు నుంచి వచ్చి అంటే చెన్నై, బెంగళూరు, సికింద్రాబాదు లాంటి ప్రాంతాలకు రాకపోకలు కొనసాగించేటువంటి ఈ ఎక్స్ప్రెస్ రైళ్లు మొత్తం పూర్తి స్థాయిలో రిజర్వేషన్ అటువంటిది నిండిందని చెప్పాలి. 60 రోజుల ముందుగానే రిజర్వేషన్ చేయించుకునేటువంటి సదుపాయం ఉండటంతోనే ఎక్కువ మంది ప్రయాణికులు 60 రోజుల ముందుగానే, అంటే 2 నెలల ముందుగానే వివిధ ప్రాంతాలకు రిజర్వేషన్ చేయించుకున్నారు. దీంతో ఈ పరిస్థితి ఏర్పడింది.